Hi friends, welcome to Saradamuchhatlu. మరో కొత్త ముచ్చటతో మీ ముందుకైతే వచ్చేసా. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్ అయితే పెట్టుకోండి. ఈ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే మంగళగిరి నిడమర్రు రోడ్డుకు వెళ్ళే సెకండ్ లైన్ ఫ్లైఓవర్ అయితే స్టార్ట్ అయితే చేశారు. ఈ 2 రోజుల క్రితం అయితే ఇక్కడ సాయిల్ టెస్ట్ అయితే చేయడం జరిగింది. చేసిన తర్వాత అయితే ఈ నిడమర్రు రోడ్డు అయితే ప్రజెంట్ అయితే క్లోజ్లో అయితే పెట్టి పనులు అయితే జరుగుతున్నాయి. ఈ నిడమర్రు రోడ్డులో 30 సంవత్సరాలుగా ఈ ఫ్లైఓవర్ కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అది కాక ఇప్పుడు రాజధాని వచ్చిన తర్వాత ఈ 2 వెహికల్స్ అయితే వెళ్ళటం అయితే బాగా ఎక్కువ రన్నింగ్ అయితే అవుతుంది. ఇటే నిడమర్రు రోడ్లో నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే మన అమరావతిలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అలానే అమృత యూనివర్సిటీ కూడా ఇటు నుంచి అయితే ఉంది. ఇంకా ఈ ఫ్లైఓవర్ అయితే అయిపోతే ఇటు వెళ్ళే ప్రజలకైతే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ మంగళగిరి నుంచి వెళ్ళే ట్రైన్స్, మంగళగిరి, విజయవాడ, గుంటూరు వెళ్ళే ట్రైన్స్ ఎప్పుడు వెళ్ళటం మూలన గేట్ అయితే ఎప్పటికప్పుడు 5 నిమిషాలకు ఒకసారైనా గేట్ అయితే వేస్తూ ఉంటారు. అందుకని చెప్పి ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ అయిపోతే ఈ ప్రజలకైతే చాలా హ్యాపీ అనమాట. చాలా ఆనందపడుతున్నారు. గత 30 సంవత్సరాలుగా జరగని పనులు అయితే ప్రజెంట్ ఇప్పుడు స్టార్ట్ అయ్యేసరికి కొంచెం ఆనందపడుతున్నారు అన్నమాట. ఇంకా మీరైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ అయితే ఇచ్చి ఫుల్ వీడియో చూడటానికి అయితే ట్రై చేసేయండి. చూస్తున్నారు కదా, ఇది పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇటు నిడమర్రు రోడ్డు, ఇటు వెళ్ళే రోడ్డు అయితే క్లోజ్ అయితే ఉండి పనులు అయితే స్టార్ట్ అయితే చేశారు. ఇటు నుంచి మామూలుగా ఇంటర్నేషనల్ స్టేడియం కూడా అయితే ఉంది కదా, ఇటు నుంచి అయితే కూడా మనం అయితే ఆల్రెడీ వీడియో అయితే చేసాం. చూడకపోతే కనుక ప్లీజ్ ఎండ్ కార్డులో అయితే ఇస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఈ ఫ్లైఓవర్ అయిపోయిన తర్వాత కూడా ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ అయితే ఇస్తాను. మరిన్ని మీకు ఇంకేమైనా కావాలి చూడాలనుకుంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, తీసి అయితే వీడియో అయితే పెడతా. పనులు అయితే చూస్తున్నారు కదా, పనులు అయితే జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.